ఎన్నికల వేళ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని చూసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్నికల సంఘం భారీ షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్రంలో సంక్షేమ పథకాల సొమ్ముల చెల్లింపునకు కేంద్ర ఎన్నికల సంఘం నో చెప్పింది. ఈ సొమ్ములు చెల్లిస్తే ఎన్నికల ప్రక్రియలోని సైలెంట్ పీరియడ్కు విఘాత కలుగుతుందని ఈసీ తేల్చి చెప్పింది. మే 13 పోలింగ్ తేదీ తర్వాత లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయవచ్చని కోర్టు దృష్టికి ఈసీ తీసుకెళ్లింది. ఇక రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలనే అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ సాగుతోంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వానికైతే ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. డిపిటి పథకాలు అంటే లబ్ధిదారులకు అమౌంట్లు అకౌంట్లో వేసే పథకాలను అయితే ఆపివేయాలంటూ కూడా ఎలక్షన్ కమిషన్ అయితే ఆపివేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళినా కూడా అక్కడ ఊరట కలగలేదని చెప్పుకోవచ్చు. హైకోర్టులో కేసు నడుస్తుందని చెప్పుకోవచ్చు. రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ గత సంవత్సరం క్రితమే ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేశాము. దీనికి సంబంధించి కలెక్టర్ల ఆమోదం కూడా వచ్చింది. దీన్ని ఎలక్షన్ నోటిఫికేషన్ ముందే ఈ ప్రక్రియ అంతా కూడా స్టార్ట్ అయిందని చెప్పి ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ చెప్పినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోకపోవడంతో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించిందని చెప్పుకోవచ్చు. హైకోర్టు కూడా ఎలక్షన్ కమిషన్ను దీనికి సంబంధించి ఇది ముందే ప్రాసెస్ స్టార్ట్ అయిన నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ దీనికి సంబంధించి వెసులుబాటు కల్పించాలని చెప్పి హైకోర్టు చెప్పినా కూడా దీనిపై ఎలక్షన్ కమిషన్ వాయిదా కోరటంతో అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, జగనన్న విద్యా దీవెన కానివ్వండి, అలాగే ఆసరాకు సంబంధించిన పథకాలు ఇప్పటికే గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ పథకాలు అమల్లో ఉన్నాయి. లాస్ట్ బెనిఫిషియర్స్గా ఉన్న కొంతమందికి అయితే ఈ సమయంలో వేస్తున్నాం అంటూ కూడా ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ వీటిలన్నిటిని కూడా ఆపివేయాలి. ఎలక్షన్ అంటే మే 13వ తారీఖున తర్వాత ఈ లబ్ధిదారుల ఖాతాల్లో అమౌంట్లు నగదు జమ చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశించడంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. దీనిపై అయితే ఇప్పటికీ కూడా కోర్టులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో అయితే సర్వత్రా కూడా ఉత్కంఠగా ఎదురు చూసే పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్కి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కూడా ఒకటే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పథకాలు ఎలక్షన్ కోడ్ అంటే కోడ్ ఆఫ్ ఎలక్షన్ కోడ్ కంటే కోడ్ వచ్చిన ముందే ఈ పథకాలు అమల్లో ఉన్నాయి. గత 3-4 సంవత్సరాలుగా పథకాలు అమల్లో ఉన్న నేపథ్యం ఉంది. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి అయితే రైతులకు సంబంధించి రైతులకు పంట నష్టం కలిగి గత సంవత్సరం వరదల్లో రైతులకు పంట నష్టం కలిగింది. దీనిపై సుమారు 1,00,000 మంది వరకు రైతులు నష్టపోయి ఉన్నారు. వీరి అకౌంట్లలో నగదు జమ చేయడానికి ప్రభుత్వం సన్నద్ధమైంది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్లు ఎప్పుడో దీనిపై ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారంగానే మేము రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు. దీనిపై కోర్టులో కేసు నడుస్తుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రమణతో మురళి, Raj News, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.